తాడిపత్రి పట్టణంలో భగత్ సింగ్ నగర్లో తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. భగత్ సింగ్ నగర్లో ఇంటింటికి తిరుగుతూ కౌన్సిలర్ మల్లికార్జునతో కలిసి పెన్షన్లను పంపిణీ చేసి అనంతరం సమస్యలు ఏమైనా ఉన్నాయా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జేసీ అష్మిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందరికీ సక్రమంగా పంపిణీ చేయాలని సచివాలయ సిబ్బందిని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ, ఎస్వి రవీంద్ర రెడ్డి, కౌన్సిలర్లు మల్లికార్జున, రంగనాథ్ రెడ్డి, జ్యోతి, హరినాథ్ రెడ్డి, సంజీపురం పవన్ కుమార్ రెడ్డి, తిరుపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తీసుకురారా? అదే అదే నాకు ఏదో ఇప్పుడు మామూలు చేసేది గుర్తులేదు వీళ్ళకి.
సర్టిఫికేట్ చేంజ్ చేసుకోవాలి. సర్టిఫికేట్ ఉంటే మనకు డాక్టర్తో రిఫర్ అవ్వచ్చు.
అవును, మళ్ళీ సదరంకి అప్లై చేయించండి. ఎందుకు వాళ్ళకి అవైలబుల్ వాళ్ళకి వచ్చే దాంట్లో ఉందంటే చేయించండి.
అమ్మా
వీళ్ళకి వీళ్ళకి రెగ్యులర్గా ఉండదా? ఏమ్మా నేను నీకు ఆశ పెట్టకూడదులే, ఎట్లయితే రాదు పదహైదు వేలు. నేను ఇంకా అసలు దిగలేడు కూడా.
కంప్లీట్ కావాలి.
ఎన్న ఎన్ని రోజులైంది ఆపరేషన్ అయ్యి? అదేముంది
అమ్మా
రామ్మా,
తెలుగు తీసుకున్నాను.
తీసుకో, అమౌంట్ తీసుకో, ఇచ్చేసి అమ్మకి. మళ్ళీ అమెరికాకు పోలేదా? నువ్వు బాగా ఎంజాయ్ చేయి లైఫ్. నీకు పెన్షన్ వస్తుందన్నా? ఏం పెన్షన్ వస్తుంది నీకు? డప్పు కళాకరురా? ఏ ఇప్పటికి పోతావా లేదా? లేదా ఇంక చేత కాదేమో. ఎంత వస్తుంది నీకు ఇప్పుడు పెన్షన్?
दो दिन
నాలుగు వేలు వస్తుంది.
बोली है तेरे को फुल कैश में बोली है।
అదే మళ్ళీ నేను నాలుగు వేలే అని ఉండేది. దామ్మా,
साइड मामा
ముందే మీరు అన్నీ రెడీ పెట్టుకుని వస్తారా మామూలుగా? ఈ ఈ వార్డుకి ఎంత వస్తున్నాయి మొత్తము? అదే ఎంత ఎంత డబ్బు వాల్యూలో? పదిహేడు లక్షలు కేవలం ఒక వార్డుకి ఇక్కడ వస్తుంది మనకి. తెలుసన్నా, చూసినా చూసి షాక్ అయినా.
जरा पीछे कर।
ఒకటి టౌన్కి నాలుగు కోట్లు పెన్షన్ అంటే అది అదే పదిహేడు లక్షలు, పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు.
చెయ్యి ఇట్లా అనుకో, చీర కనుక
అన్నీ ఏం లేవు కదా మన దగ్గర. ఇప్పుడు మన ఊర్లో ఎక్కడన్నా ఎలిఫెంటైసిస్ ఉందా అన్న? ఏం లేదు కదా. ఏమ్మా ఉంది కదా ఇక్కడ? ఆ? మన దగ్గర అయితే పెద్ద ఎక్కువ లేదు కదా.
मुख रखो बदलतन क्या मामू तो ऐसा रखता मुंह कहाँ रखता मुंह।
మళ్ళా ఫోటో కూడా తీయాలా ఖచ్చితంగా?
తంబు తీసుకోకుంటే
ఆల్రెడీ ఫింగర్ వేస్తాం కదా.
ఫింగర్ తీసుకోకుంటే కొద్దిమందికి తీసుకో.
అవునవునవును, ఏ పాపం పని చేసి చేసి ఏడుంటే ఆడ అవన్నీ. ఇంకా ఏమైంది? పడిందా? దా రండి, యో రండి రండి, మళ్ళీ ఏడి దా, మళ్ళీ దా, తెచ్చుకో రన్నా.
ముందర రమాదేవి రండి.
రండి, ముందుకు రండి.
జ్యోతి.
దా దా దామ్మా.
काउंसलर बोलते क्या है ना।
దేని కింద వస్తుంది?
మేడం మేడం కొంచెం సైడ్.
దేని కింద వస్తుంది?
ఏ పెన్షన్ నాలుగు వేల ఆరు వేల.
నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఇంకా ఎవరినున్నారా? అన్న ముందుకు రా. దమ్మా.
देखो डाले।
దా రంగనాథన్ దా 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 విజ్జి దా. ఎంచుకోవాలా? ఎంచు.